Friends, ఓ పక్కేమో కూర ఉడుకుతూ ఉంది. ఇప్పుడు నేను తెచ్చిన చేపలో నువ్వే ఎంచాలని చెప్పేసి నిహారిక అంటుంది. ఏం లేదులేండి, పూలు కడుతుంది కదా, అందుకోసం నేనే ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడైతే ఆయిల్ దీంట్లో ఒక రెండు స్పూన్లు వేసాను అనమాట. బాగా ఊరిపోయి గంట పైన అయిపోయింది. ఇప్పుడు ఒక్కో ముక్క ఒక్కో ముక్క దాంట్లో వేసుకుందాం. ఇసుక దుండు చేపలు ఫ్రెండ్స్ బాగా వేగుతున్నాయి. అలాగే ఒక పక్కన చికెను. ఫ్రెండ్స్, ఈ ఇసుక చేప అనేది చాలా మెతుకుగా ఉంటుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇవి వేగుతూ ఉన్నాయి. పక్కనే మళ్ళీ హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ ఆకలికి తట్టుకోలేక ముందు మాకు అన్నం వేసిండారు బాబు, తర్వాత మీరు సంగతి మీరు అంటున్నారు. నిండోరమ్మ వయస్సుమ్మ మింగమ్మలకమ్మలకుమ్మ టక్కామి టక్క. ఏమొద్దు
గుండెకాయ వద్దంట.
రే, గుండెకాయ తింటే గుండె ధైర్యంగా ఉంటావురా.
ఇది పిల్లలకి సరే, గుండెకాయ మళ్ళీ వేసేదా?
రైస్ వేసి నువ్వు తినరా, నీకు ధైర్యం తక్కువ కదా.
తల్లి దగ్గర పెట్టండి పిల్లలు, కింద పెట్టేయండి. చేతినా కింద పెట్టు, కాలుతుంది కదా, ఎంతసేపు పట్టుకుంటా. మా తిన్నాక వేయించుకోబోవా.
బయట గాలి చినుకులు పడతా ఉన్నాయి ఫ్రెండ్స్, వేడి వేడిగా ఇంట్లో
అమ్మా ముక్కలు కావాలన్నా కూర కావాలన్నా అడగండి, సరేనా?
ఓ అని గాలి వస్తూ ఉంది ఫ్రెండ్స్. సముద్రం అలలో సౌండ్ మన ఇంటి దాకా పడుతుంది, దమో అని ఊ అని ఒకటే సౌండ్. ఉప్పు కారం అన్నీ సరిపోయలేదు చూడండి అమ్మా.
నేను చెప్పింది కూడా అదేగా. మళ్ళీ
కాలుతుందా? ఏడున్నర దాటుతుందంటే చాలు ఫ్రెండ్స్. చిన్ని టెంకాయలు tata bye bye see you అంటది, కథం. ఎలా ఉందా టేస్ట్?
బాగుంది.
బాగుందా?
బాగుంది.
ఫ్రెండ్స్ ఒక్కసారి ఈ చికెన్ గ్రేవీ ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. ఒకవేళ మీకు తెలియకపోతే, తెలియకుండా మటుకు ఉండదు, ఎందుకంటే అది చికెన్ గ్రేవీ కాబట్టి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ స్టైల్ మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొబ్బరి తురుము లేకుండా. కొంతమందికి అయితే మ్యాక్సిమం చెప్పాలంటే కొబ్బరి తురుము లేకుండా బాగోదు, కానీ ఈ టేస్ట్ కూడా ఒక టేస్ట్ అనమాట. చూడండి ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే. నా వల్ల పాపం వీళ్ళు ముగ్గురు కూడా తినటం లేదు కొబ్బరి వేసుకొని చికెన్ గ్రేవీలో. చింతకాయలో సరిపోయిందా ఉప్పు కారం? తినండి. ఫ్రై ఆగుతూ ఉంది. ఇది తినేసిన తర్వాత ఒక ముక్క తిందరు, ఇసుక దిందు ముక్క. ఫ్రెండ్స్ మామూలుగా ఈ చేప ఇలా యాంచకూడదు అనమాట. ఇసుక దుండు చేపని కూరలో వేసుకోవచ్చు, వేపడం మటుకు ఇలా వేపకూడదు. అది కానీ నొప్పుల మీద కాల్చుకుంటే పచ్చి చేప ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను కూడా కాల్చేవాడిని, కానీ బయట అంతా వర్షం వచ్చి తడిచిపోయింది అనమాట. అందువల్ల పడింది మూడు చేపలే కదా, పిల్లలకి ఆ టేస్ట్ కూడా పెట్టాలని నా కోరిక. కాకపోతే ఏం చేద్దాం, బయట మనకి వాతావరణం అనుకూలంగా లేదు, అందువల్ల ఫ్రై చేసి పెట్టేస్తున్నాను. ఫ్రై చేస్తే ఏంటంటే చిదురు చిదురు అయిపోద్ది అనమాట. మీరు చూస్తున్నారుగా, ఆ చేప అసలే సున్నితమైన చేప అనమాట. అందువల్ల ఆ చేపని ముక్కల మీద కాల్చి, లేదు మనకి సిల్వర్ పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్లో పెట్టి బాగా కాల్చి నొప్పుల మీద తింటుంటే ఉంటుంది ఫ్రెండ్స్. లేదా డైరెక్ట్ చేపనే ఒక కమ్మి గుచ్చేసి నొప్పుల మీద కాల్చి తింటే ఇంకా టేస్ట్ వేరే ఉంటుంది. ఈ చేప వరకు ఫ్రై చేయకూడదు దీన్ని. ఒకవేళ మీరు మార్కెట్లో తెచ్చుకున్నా, ఎక్కడైనా మీరు ఎప్పుడైనా అమ్మే వాళ్ళ దగ్గర తీసుకున్నా సరే ఫ్రై చేసుకోవాలనుకుంటే మటుకు ఫ్రై చేసుకోవద్దు, చేప చిదురు చిదురు అయిపోద్ది. నొప్పుల మీద కాల్చుకోండి. తినేటప్పుడు నోట్లో మనకి నాగుల చవితికప్పుడు పిండి తింటాం కదా ఫ్రెండ్స్, ఆ పిండి తిన్నట్టు ఉంటుంది అనమాట ఈ చేప తింటుంటే. టేస్ట్ అలా ఉండదు, అలా మెత్తగా కరిగిపోతుంటుంది నోట్లో వేసుకోగానే ఈ చేప ముక్క. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫైనల్ ఫ్రెండ్స్, ఫ్రై అయిపోతుంది.
ఏంది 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 ఏం జరుగుతుంది? అంబులెన్స్ ఎందుకురా?
ఏంది
ఏంది ఏంది ఏంది ఏంది ఏందంటే ఏందని చెప్పాలి.
ఇదిగో
వా ఫ్రెండ్స్ చూసారా, ఇది మీరు తప్పకుండా నేను చెప్పాను కదా సిల్వర్ పేపర్లో దీన్ని చుట్టుకొని దీన్ని నిప్పులు వేసుకొని కాల్చుకున్న తర్వాత తింటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. డైరెక్ట్గా నిప్పుల మీద పెట్టినా కూడా ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్.
అసలు భలే ఉంది అసలు.
ముళ్ళు ఉంటాయి రే, మెత్తంగా నవలండి, బాగా నవలండి.
మనవులమ్మ బంగారు.
ముళ్ళు ఉంటాయా, సన్న ముళ్ళు బాగా నవలండి, మెత్తగా నవలి అప్పుడు మింగాలి.
దాదా దా. ఏంది ఉప్పు సరిపోయింది బావా?
అదిరిపోయింది టేస్ట్.
ఎక్సలెంట్గా ఉంది. తింటాను తిను
మా తింట తింటా వాళ్ళు కానీ
చాలు.
ముళ్ళు తగలుతా ఉండమ్మా ఒక్క
అదిరిపోయిందంట.
బాగుందా?
చూసుకుంది
చేప చేప పెడుతున్నావా?
జాబ్ జాబ్ తినొచ్చు, అది అసలు ముళ్ళే ఉండవు. వాళ్ళ ముందుకు ముళ్ళు లేకుండా జాగ్రత్తగా చూసి పెట్టు ఫ్రెండ్స్. ముళ్ళు లేవంటే అసలు ఉండవు అనుకోకండి, ఉంటాయి. పిల్లలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా చూసి పెట్టండి. పెద్దలు మనం అంటే నెవలేస్తాం.
మా ముళ్ళు తగులుతా. ఇది కాదు కదా, ఎవరా
బా
ముళ్ళా గుచ్చుకుంటే తల్లి నాకు పెట్టాలంటే భయం వేస్తుంది.
జాగ్రత్త చూసి పెట్టాను.
దా
టేస్ట్ మటుకు వేరే లెవెల్ ఉంది ఫ్రెండ్స్.
ముళ్ళా
ముళ్ళు లేకుండా పెట్టు,
బాగా భలే ఉంది బాగా రుచిగా.
కాలుస్తే భలే ఉంటుంది. బయట వర్షం వస్తుంది కాబట్టి నేను లేకపోతే నిప్పుల మీద కాల్చి పెట్టినాను పిల్లకాయలకి బాగా టేస్ట్. పిల్లలకి చేప తిన్న వాళ్ళు కూడా ఒకసారి ఆ నిప్పుల మీద కాల్చి పెడితే వాళ్ళు నెక్స్ట్ టైం కూడా చేప కావాలంటారు. మధ్యాహ్నం నేను భోజనానికి రాలేదని చెప్పేసి ముగ్గురు టమాటా రైస్ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు అందులో ఈ చికెన్ కూర వేసుకుని తినమంటా ఉన్నారు.
ట్రై చేయి బాబా, కొద్దిగా వేస్తాను.
ఒక ముద్ద తిని చూద్దాం. ఓకే,
ఉండు కూర అయినా
కొంచెమే చాలు.
కొంచెమే వేసా చూడు.
పులుసు
తిని చూడు బావా ఎట్టుందో నువ్వే చెప్పాలి.
చాలు. ఎలా ఉంది టేస్ట్?
బాగుంది.
అది నువ్వు చేసుకున్న వంట కాబట్టి బాగుంది. ఇప్పుడు నేను తిని చెప్పాలి, అది రూలు.
అయితే నేను ఎంతగా మళ్ళీ
ఊరికి అది గిల్లే.
ఓ
Not bad, super.
నువ్వు నువ్వు గంటి
Not bad ఏంది?
Not bad అంటే పర్వాలేదు, బాగుంది అంటున్నా.
Not bad అంటే బాగలేదన్నాడు చైతన్య.
Not bad ఇంగ్లీష్ రాకపోతే ఇలాగే ఉంటుంది.
అదిగో చైతన్య అంతే కదమ్మా. అదిగో
నాకేం అర్థం కాలే ఆయన చెప్పింది.
సూపర్ ఉంది ఫ్రెండ్స్ టేస్ట్ మటుకు.
అమ్మ చూడు విచిత్రంగా చూస్తుంది.
Not bad అన్నాడు కదా, అందుకని చూస్తున్నా. తిని తిని మధ్యాహ్నం తినలేదు కదా.
ఇంకా వాన రాని తుఫాన్ రాని బయట సునామీ రాని ఏమేం రాని మేమైతే భోంచేస్తున్నాం. మీరు కూడా తొందరగా భోంచేసి తొందరగా పడుకోండి, ఎందుకంటే వర్షం వస్తుందిగా.
బావా
ఆడ వర్షం పడుతుందిగా.
చైతన్య ఎలుకలు వస్తున్నాయి అంటే.
అబ్బాయి ఎలకలు.
ఈ వర్షాకాలంలో వేడివేడిగా తినండి ఫ్రెండ్స్.
ముందు తినాలనిపిస్తుంది డాడీకి.
ఈ వర్షాకాలంలో వేడివేడిగా పచ్చడితో తిన్నా కూడా సూపర్ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా వీడియో అయితే. ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో, ఇంకో మంచి కుకింగ్ వ్లాగ్తో, కుకింగ్ వీడియోతో మన happy family niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.
Bye friends. Bye friends.
దా దా దా.